గత 10 ఏళ్ళ నుంచి మేము చికెన్ వేస్ట్ చేసుకుంటున్నాం సార్. గత 10 ఏళ్ళ నుంచి ఆయనకు అంతో ఇంతో ఆయనకి ఇస్తుంది ప్రభుత్వం ఉందని. ఇప్పుడు ప్రభుత్వం లేదని చెప్పి మేము ఇయ్యట్లేదు సార్. అందుకు మా మీద దాడి చేసి పెద్ద
దాడి చేపించినారు.
కాదు కూడా నాకు డబ్బులు కావాలని
బిరిబాలు డబ్బులు కావాలని చెప్పి పెద్ద బిరిబాలు, సాయినాథ్ రెడ్డి, ఈ గూడెముళ్ళు, గూడెం సురేషుళ్ళు, వాళ్ళందరూ గూడెముళ్ళు వచ్చి మా మీద దాడి చేసినారు సార్.
గూడెమోళ్ళు, ఒడ్డోళ్ళు
కత్తులతో, రాళ్లతో కత్తులతో దాడి చేసినారు,
నేను వంటలో సీఏ గారు మాకు న్యాయం చేసి చెప్పినారు.
చెప్పినారు
ఎవరికైనా దాడి చేసుకోకరమ్మా, గలాట పెట్టుకోకరమ్మా, ఎవరికైతే వాళ్ళు
చేసుకోమన్నారు.
అని మేము అక్కడికి మేము ఉంటిమి.
వచ్చేసి మీ అంగడి కాడ వచ్చేసి బండి
వాళ్ళే వచ్చి రెచ్చగొట్టినారు, వాళ్ళే
దౌర్జన్యం చేసి
దౌర్జన్యం చేసి రాళ్లతో కత్తులతో దాడి చేసేసి సాయినాథ్ రెడ్డి గతంలో మేము మాకు బెదిరించి నాకు ఇంత డబ్బులు కావాలని చెప్పినారు సార్.
దౌర్జన్యం చేసి రెచ్చగొట్టినారు.
సరే ఇచ్చుకుంటూ వచ్చినాము, ఇప్పుడు కూడా కావాలంటారు. మేము టీడీపీ ఫిరోజ్ సార్ సార్ ఇట్లా డబ్బులు కట్టలేము సార్ అంటే, ఎవరికైనా డబ్బులు కట్టలేము పో, ఎవరికైనా డబ్బులు ఇవ్వనవసరం లేదు, నువ్వేమో బతికి తెరుగు చూస్తున్నావు, ఏదో చేసుకుంటున్నావు, ఎవరికి అంగళ్ళ కాడ ఎవరికేమి సాయినాథ్ రెడ్డికి ఇవ్వద్దు, ఎవరికేమి ఇవ్వద్దు, లక్షణంగా నువ్వు నీ కష్టం చేసుకుంటున్నావు, ఎరుకలో పిల్లనివి, నీ కాడ డబ్బులు ఎవరు లాక్కలు మాకు అన్యాయము ధర్మం కాదు అని ఫిరోజ్ సార్ మాకు భరోసా ఇచ్చి చేసుకోపోతే
ఆడలను కూడా కొట్టినారు సార్ కత్తులతో.
ఆడోళ్ళను కూడా మమ్మల్ని కూడా కొట్టినారు సార్,
ఆడోళ్ళను మొగలను చూడకుండా
ఆడలను కూడా
మమ్మల్ని కూడా కొట్టినారు.
సాయినాథ్ రెడ్డి పెద్ద తిరుపాలు రాళ్లతో కత్తులతో దాడి చేసి మా మీద దౌర్జన్యం చేసి కొట్టినారు సార్. ఇది ఏ విధంగా న్యాయమని మేము అడిగితే
ఎవరికి కానీ ఏమన్నా కానీ వాళ్ళే సార్ కారణం
మీరు మీడియాకి చెప్పాకండి, ఆడికి పోకండి అని అంటున్నారు సార్.
అంటున్నారు. మీడియాకి చెప్పాకరి, ఎవరికి చెప్పాకరా?
ఒకరు చెప్తే అర్థమవుతుంది అక్క, మీరు చెప్తే ఎవరు చెప్తే అర్థమవుతుంది.
అందుకే ఉండు వాళ్ళు చెప్పండి.
అర్థం కాదు, నిదానంగా ఒక్కరు చెప్పండి, మీరు చెప్పుక మీరు
సర్లే సార్, సర్లే ఎవరు చెప్పినా ఒకటి.
ఆడలను కూడా కొట్టినారు.
ఇప్పుడు మాకి ఆడోళ్ళ మీద మేము మరసంగా కూర్చుంటాం, మరసంగా కూర్చుంటాం మేము ఆడ.
ఒకరు మాడితే వినపడతారు, ఇంకా మీరు మాట్లాడితే ఆమె వాయిస్ పోతుంది, మీది పోతుంది.
సర్లే, అందుకే అందుకే మా అక్కయ్య మాట్లాడలక్ష్మి
ఏం మాట్లాడలేదు.
ఎవరు ఒకరు మాట్లాడిన
మీ పేరు చెప్పి ఏం జరిగింది, ఎక్కడ దాడి చేసినారు,
రోజా కుంటా చేశారు.
సార్ మీడియా వారికి నమస్తే సార్. మేము గత 10 ఏళ్ళ నుండి చికెన్ వేస్ట్ వ్యాపారం చేస్తున్నాం సార్. అంగళ్ళ దగ్గర కొద్దిపాటి సొమ్ముతో మేము జీవనం సాగిస్తున్నాము. సాయినాథ్ రెడ్డి అనే మంచి వైసీపీ నేత సాయినాథ్ రెడ్డి నాకు ఇట్లా కప్పం కట్టాలా, నెలకి ఇంత ఇయ్యాలని చెప్పేసి సరే మేము
మా ఫ్యామిలీ వాళ్ళని రెచ్చగొడుతున్నారు.
భయపడిస్తే నెలకు ఇంత లెక్క నెలకు 30,000 40,000 ఇచ్చుకుంటున్నాం సార్. మా కాడ అన్ని ఫోన్ పేలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్. మేము ఇప్పుడు ఇయ్యలేము సార్ అని చెప్తే, లేదు నాకు కాదు కూడా తీయాల్సి అంటే మేము ఫిరోజన సార్ దగ్గరికి పోయి రిక్వెస్ట్ అడిగినాం సార్. లేదు ఎవరికైనా ఇవ్వనవసరం లేదు అమ్మా, నీ బతుకుతారు నువ్వు బతుకుతావు అని మాకు భరోసా ఇచ్చినారు. ఆయన సాయినాథ్ రెడ్డి మా ఎరుకలకు మాకి గలాట పెట్టి వాళ్ళతో మమ్మల్ని కత్తులతో దాడి చేపించి మా బామారిదికి మా చెల్లెలకి కత్తులతో రాళ్లతో దాడి చేపించి ఆడవాళ్ళని చూడకుండా ఇట్లా దాడి చేయడం సాయినాథ్ రెడ్డికి పెద్ద తిరుపాలకు చేసుకోవడానికి ఇది మంచితనం కాదు సార్.
మా ఆడోళ్ళని కొట్టినారు.
ఏదో మేము బతున్నాము, అంగల కాడ కాళ్ళ కడప కొట్టుకొని మేము ఎత్తుకుంటాం సార్. ఆ బొచ్చులో కూడా ఈ పీలో కూడా వాళ్ళకు కావాలంటే ఎట్లా చేయాలి సార్? మేము ఇంక ఎన్నాళ్ళు సార్ మేము ఈ రౌడీ ఇది సార్ మాకు ఈ రౌడీ మామూలు ఎన్నాళ్ళు ఇవ్వాలి సార్? మా పిరోజున ధైర్యం ఇచ్చి ఏదో మాకు చేసుకోపోవరమో ధైర్యం ఇస్తే ఇది రౌడీ రాజ్యం ఎన్నాళ్ళు సార్? ఇంకా ప్రభుత్వం మారినా ఎన్ని మారినా మాకు ఇంకా మార్పు రాదా సార్? మాకు మాకు భరోసా పిరోజున ఇచ్చినా కూడా లేకుంటే ఎట్లా సార్ మాకు?
ఎప్పుడు కొట్లాటలే, ఎప్పుడు కొట్లాటలే.
ఇది
ఎవరొకరిని పంపిస్తున్నారు, ఎవరొకరిని పంపిస్తున్నారు.
రోజా గుండా పునః చేసే చిన్న దగ్గర దాడి చేసినాం సార్.
దాడి చేసినారు ఆడళ్ళ మీద, మొగోళ్ళ మీద కత్తులు తెచ్చినారు, రాళ్ళు తెచ్చినారు.
ఈ విధంగా దాడి చేస్తే మేము సమాజంలో
మైకి మాట్లాడు.
ఇప్పుడు మేము 10 ఏళ్ళ నుంచి చేస్తున్నాం సార్, చేస్తున్నాం కానీ మాకు నిమ్మలం అయితే లేదు సార్. మాకు మా ఆయనకు బ్రెయిన్కు బాగాలేదు, నాకు బాగాలేదు. మేము హైదరాబాద్లో, కర్నూలులో, నంద్యాలలో చూపించుకుంటున్నాం. మా వాళ్ళకు మాకు రోడ్ టార్చరే సార్.
రోజు వచ్చారు మాకు సాయినాథ్ రెడ్డి
మాకు ఒక 20-30 మంది దాకా ఫోన్లు చేస్తుంటారు, మీరు వ్యాపారం చేయకూడదు, మాకు ఇవ్వాలా, మేము చేసుకుంటాం అంటే మేము 10 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. మాకు పనులు లేవు, ఏం లేవు. మేము ఏం వ్యాపారం చేయనికే చికెన్ వేస్ట్ వ్యాపారం చేస్తున్నాం సార్.
చికెన్
మేము ఈ బొచ్చులో కూడా రౌడీ మామూలు ఇవ్వాలంట సార్.
ఈ బొచ్చులు కూడా రౌడీ మామూలుగా
మేము యా నుంచి తెచ్చి ఇవ్వాలా?
సాయినాథ్ రెడ్డికి వెళ్ళాలంటే పెద్ద తిరుపతికి వెళ్ళాలంటే సార్.
మేము యా నుంచి తెచ్చి ఇవ్వాలా? తెచ్చి ఇవ్వలేము సార్. మేము ఇప్పుడు మా కడుపు తిప్పల కోసం మేము అంగళ్ళని ఏదో పాలో పేడ అడుక్కొని మేము చేసుకుంటున్నాము. అది కూడా చేసుకోకూడదు అంటే ఎట్లా సార్? మేము ఆడళ్ళ మీద దాడి చేయడము, బండ్లు ఆపడము, బండ్లని కొట్టడము, మనుషులు పోతే మనుషులని చేయి చేసుకోవడం, ఆడళ్ళని మొగళ్ళని చేయి చేసుకోవడము, ఏదంటే అది మాట్లాడము, కత్తులతోని శాకులతోటి కొయ్యడము, కింద మీద వేసి తన్నడము, ఆడోళ్ళని లేడీస్ని, ఇవల్ల పద్ధతి కాదు కదా సార్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.